Hi hello welcome back to my channel. Hello welcome back to my.
వచ్చేసా, కంగారు పడకండి.
So ఈరోజు అయితే మేము హైదరాబాద్ వచ్చామన్నమాట.
వాన పడి తీయాల.
సో ఎందుకు అనుకుంటున్నారా? సో పెళ్ళికి వచ్చాము, మా చుట్టాల పెళ్ళి ఉంటే వచ్చామని మా చుట్టాల పెళ్ళి అనమాట.
అవునా, నిజమా?
సో ఫైనల్లీ మేమైతే రెడీ అయిపోయాము. ఆద్య అయితే రెడీ అయిపోయిందనమాట. సో నాన్న హాయ్ చెప్పు.
అంత అందంగా ఎందుకున్నవి చిట్టి గుండెకేను.
కిస్ పెట్టు నాన్న, కిస్ పెట్టు పెట్టు.
చూడగా చూడగా బ్రైట్ అయిపోతున్నాయి. ఒక్కసారి నా కళ్ళతో చూడు మావా.
చూడండి ఎంత ట్రెడిషనల్గా రెడీ అయిపోయిందో మా అమ్మాయి. లంగా జాకెట్ వేసింది. అసలు ఫైనల్ ఫైనల్గా బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయింది. ఫైనల్గా బుట్ట బొమ్మలాగా రెడీ అయిపోయింది.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చెర్రీ కూడా రెడీ అయిపోయాడు. సో ఫైనల్గా బావా మర్దళ్ళు అయితే రెడీ అయిపోయారనమాట.
ఒకసారి మాయని చెప్పాక.
మా ఆయన కూడా రెడీ అయిపోతున్నాడు.
ఏంట్రా నీ బిల్డప్ రోజు?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
మా ఆయన కూడా రెడీ అయిపోయాడు.
సో మేము ఫైనల్గా అయితే రెడీ అయిపోయి మండపానికి అయితే వెళ్ళాము. సో నేను, మా పిన్ని, డైసీ అండ్ చెర్రీ అండ్ మా అమ్మాయి కూడా ఉండాలి. సో వాళ్ళ డాడీ దగ్గర ఉన్నట్టుంది.
ఎందుకురా నా జీవితంతో అట్లా ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు.
ఇక్కడ ఆద్యని ఎవరో ఏదో అన్నారు, అందుకే బాగా ఏడుస్తుంది. సో అదంతా పట్టించుకోకుండా మేమైతే ఇక్కడ చూడండి బేబీ కార్న్ తింటున్నాము. సో ఫైనల్గా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే వచ్చారు. సో మేము కూడా స్టేజ్ దగ్గరకు వెళ్ళి కూర్చున్నాము.
పెళ్ళిళ్ళలో పెళ్ళైపోయిన తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఫుడ్ అనమాట. సో ఇక్కడ చూడండి ఆద్య వాళ్ళ బావతో కలిసి ఎలా తింటుందో.
ఆద్యా
చెర్రీ ఎక్కడుంటే అక్కడ ఉంటుంది అనమాట. మా అమ్మాయి బాగా ఆడిస్తాడు చెర్రీ, అందుకని బాగా ఇష్టము చెర్రీ అంటే ఆద్యకి. సో ఇక్కడ డైసీ అయితే ఒక రేంజ్లో కుమ్మేస్తుంది అనమాట ఫుడ్. ఇక్కడ అంతా వెజిటేరియన్ అయితే పెట్టారు.
పడుతుంది అక్క, అక్క పడట్లా.
సో వెజ్ అయినా నాకు చాలా బాగా నచ్చింది, ఫుడ్ అయితే చాలా బాగుంది. నేను ఒక పక్క తింటున్నా కూడా ఆలోచిస్తూ ఉన్నాను, మా ఫ్రెండ్ వస్తా అంది, ఇంకా తనైతే రాలేదనమాట.
ఆ ఇప్పుడు పడుతుంది. మా నువ్వు లేకు మా.
సో ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నాను, ఇంకా రాలేదేంటి అని, టైం అయిపోతుంది, పెళ్ళి అయిపోయింది, ఫొటోస్ కూడా దిగుతున్నారు, బట్ అయినా రాలేదేంటా అని చూస్తున్నాను. తన కోసం తినకుండా వెయిట్ చేద్దాం అనుకున్నాను, బట్ అప్పటికే త్రీ అయిపోయిందనమాట. సో ఆకలి దంచేస్తుంది. సో ఫైనల్లీ మా ఫ్రెండ్ అయితే వచ్చింది. సో రాగానే లంచ్ తినేసి గిఫ్ట్ ఇచ్చేసి ఫోటో దిగేద్దామంది. సో అందుకని వెయిట్ చేస్తున్నాం అనమాట. సో ఫైనల్గా గిఫ్ట్ అయితే ఇచ్చాము, అలాగే ఫోటోకి పోజ్ అయితే ఇచ్చేసాము. ఇక్కడైతే మా ఫ్రెండ్ మా అమ్మాయితో తెగ ఫొటోస్ అయితే దిగేస్తుంది. తను వీడియో అనుకొని హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్తుంది. సో ఫైనల్గా నేను మా ఫ్రెండ్ కూడా చాలా రోజుల తర్వాత మీట్ అయ్యాం కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. సో ఫైనల్లీ మేము కూడా డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ తోటి ఫొటోస్ అయితే దిగాము అండ్ చాలా ఎంజాయ్ చేసాము. ఇక్కడ కూర్చొని ఫోటో దిగుదాం అనుకున్నాను, బట్ చైర్ అయితే జారింది, కొంచెం అయితే కింద పడిపోయేదాన్ని. అమ్మో కింద కానీ పడిపోయి ఉంటే పరువు పోయేది అంతమందిలో. సో ఇక్కడ నేను మా ఫ్రెండ్ ఫొటోస్ దిగుతున్నామని మా అమ్మాయి చూడండి ఎలా కూర్చుందో, తన్ని పిలవలేదని. మేము ఫొటోస్ దిగడం ఆపేసి తనను ఫొటోస్ తీస్తూ కూర్చున్నాము. చూడండి ఎలా ఫోజెస్ ఇస్తుందో. మొత్తానికి పెళ్ళైతే అయిపోయింది. సో మండపం నుంచి రూమ్కి అయితే వెళ్తున్నాము.
ఏంది బ్రో అంత మాట అన్నావు?
సో అందరం బాగా అలసిపోయామన్నమాట, జర్నీ చేసి రెడీ అయ్యి మళ్ళీ పెళ్ళికి వచ్చి, సో బాగా అలసిపోయామన్నమాట. సో రూమ్కి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవ్వాలి.
సో ఫైనల్గా అయితే రూమ్కి వచ్చామన్నమాట. రూమ్కి వచ్చి డ్రెస్ ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ ఊరు వెళ్ళిపోవాలి. డైసీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయను.
సార్ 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 ఏంటి సార్ అది?
Please subscribe. Please subscribe. Adya please subscribe Anu.
So guys please subscribe my channel, support me. Finally మేమైతే ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.